అక్కడ వచ్చిన రిజిస్ట్రేషన్ ఫామ్ ఫిల్ చేయండి ఇంకా సబ్ ఆప్షన్ క్లిక్ చేయాలి लेंगे की नहीं है बड़ा खतरनाक है बड़े चुनाव नंदन कुशवाहा चुनाव करना। बीसीएनआरएस श्री निकिल के लिए महेंद्र चावली आईएएस गालू, श्री आदिल गालू, अमाव उसनाबा उसका कार्यकर्ता, श्री जय महेंद्र गालू नीबा उसका सीधी भाई। हरिकोश के कैंडिडेट्स, तू प्लीज कॉपरेट एंड सीधी डालो एक्सटेंड।

केपीआर डिलिवर्स टी मानसा कबेत्या डिलिवर्स 77 30000 अपोर्टीन्स

ಇಲ್ಲಿ ದರ ಇದೆ ಇಲ್ಲಿ ಮಂಡಲ ವಚನವನು ಸಂಸ್ಟಾಪ್ ಅಕ್ಷರ ಅಕ್ಷರ ಅಂತ ಹೇಳಿ ರಿಮೈಂಡ್ ಮಾಡಿದ ಅಕ್ಷರ ಅಂತ ಹೇಳಿದ್ರು 2017 ಸರ್ವಿಸ್ ಸ್ಟಾರ್ ಈಗ ಆಟಿಗೆ ಪೋಸ್ಟ್ ಆಫ್ ದಿ ಗವರ್ನಮೆಂಟ್ ಫಿಲಿಮಿ ಕ್ಯಾನಡಾ ಅಬೌಟ್ ಸ್ಟೇಟ್ ಗವರ್ನಮೆಂಟ್ ಫ್ರೈಟ್ ಇನ್ ನೋಟಿಸ್ ಇಸ್ ऑलरेडी ಇಂಪಾರ್ಟೆಂಟ್ 2017 ಗವರ್ನಮೆಂಟ್ ಆಟಲ್ ಮ್ಯಾನೇಜ್ ಸ್ಕಲಾ ಜೀದವನು ಓಲೆ ಇಲ್ಲಿ రావాలే ದಾವತ್ಯಾಲಕ್ಕೆ நான் என்னவென்று புரியச்சியோ அதுக்குள்ளே இருக்குது. நீங்கலாம் நீங்கலாம் ஆப்சன்ல நம்ம ஹைதராபாத் LB நகரோட தான். ஐயா இந்த கொண்டாடை ஸ்பைலி ஐ அம் ஹவுளீட் இஸ் இந்த சன ரமோஸ் நாரை டைசி

జీరో నుంచి పీజీ వరకు నిరుద్యోగం లేని వాళ్ళందరూ ఉస్మాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఆన్లైన్ లో అప్లై చేసుకున్న వాళ్ళు చాలా బాగా వేల ఉన్నారు వాళ్ళందరికీ మంచి మంచి ఉద్యోగాలు రావాలని సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా ఇది కాక కూడా విదేశాల్లో ఉద్యోగాలకు సంబంధించిన ఒక ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది అనేకమైనటువంటి అవకాశాలు నర్సింగ్ చదువుతున్నటువంటి వాళ్ళు కావచ్చు కన్స్ట్రక్షన్ సంబంధించి కావచ్చు మెకానిజం అనేక రకాలుగా మన ఉద్యోగాలు రెండు రెండు లక్షల ఉద్యోగ జీతం దొరికే విధంగా ఇండియన్ మనీ లోపల అవకాశాలు ఉన్నాయి దాని కూడా ఒకసారి అందరూ కూడా చూడండి దాన్ని నేను జిల్లా కలెక్టర్ గారు కోరుతా ఉన్నా అదేవిధంగా ట్రాన్స్ఫామ్ ఆఫీసర్ కూడా కోరుతా ఉన్నా వాళ్ళను మండల వారిగా ఇటువంటి ఏర్పాటు చేసినట్టయితే ఈ గ్రామీణ ప్రాంతం లోపల గిరిజనులు లేదా పేదలు ఎక్కువ ఈ ప్రాంతంలో పల ఈ యొక్క విదేశీ విద్య ఉద్యోగాల అవకాశాన్ని కూడా ఒక పెద్ద అవకాశంగా కల్పించాలని కోరుతూ మరి మదన్ మోహన్ గారి మిత్రుడు ఓపికగా నిర్వాహుల హాంతం నుంచి ఎక్కువగా ఉద్యోగాలు ఇచ్చే విధంగా వాళ్ళందరికీ సానుకూలంగా అవకాశం కోరుతా ఉన్నా నేను ముందుగా ఎన్నికల చెప్పిన ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు విద్య వైద్యము వ్యవసాయానికి సంబంధించి టూరిజం రంగాల అనేక అవకాశాలను కల్పించడానికి ప్రయత్నం చేస్తా చెప్పిన ఉసు మొదటిసారి ఈ యొక్క జాబ్ మేళా జరుగుతూ ఉంది ఇందులో ఏదైనా లోటుపాట్లుండే భవిష్యత్తులో సాధించుకొని ప్రభుత్వం తరఫున మరింత పక్కన మందిగా జాబ్ మేళాను మండల స్థాయి అవసరమైతే నిర్వహించి ఈ నియోజకవర్గంలోపల నిరుద్యోగ సమస్యను వేయంత వరకు చేసే విధంగా చేద్దాం ఇది కాక వ్యక్తిగతంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు ఫిషరీస్ కావచ్చు లేదా పౌల్ట్రీ కావచ్చు లేదా కావచ్చు పార ఉత్పత్తికి సంబంధించి కూడా అనేక రకాల పథకాలతో ప్రత్యేక అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాను రాబోయే కాలంలో గవర్నమెంట్ ఈ ప్రాజెక్టు పూర్తయి వ్యవసాయానికి పెద్ద కేంద్రంగా మన ఈ ప్రాంతంలో పూర్తి కూడా అనేక అవకాశాలు ఉన్నాయి

ఒక సింగిల్ ప్లేస్లో ఎన్ని కంపెనీస్ పెట్టడము విధంగా ఆస్పిరెన్స్ స్కిల్ సెట్స్ బట్టి వాళ్ళ క్వాలిఫికేషన్స్ బట్టి వాళ్ళ నైపుణ్యత బట్టి వాళ్ళకి ఏ జాబ్ కావాలి అనేది వాళ్ళు సెలెక్ట్ చేసుకునే విధంగా అదే విధంగా కంపెనీస్ కూడా కావాల్సిన ని సెలెక్ట్ చేసుకునే విధంగా ఒక మంచి కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ అనేది ఫ్రమ్ ది డిపార్ట్మెంట్ ఆఫ్ యూత్ నుంచి వీ హేకన్ ఇందులో మనకి ఆల్రెడీ ఈరోజు ఈ హాల్ కాకుండా పక్కన కూడా కంటిన్యూస్ నడుస్తూ ఉంది సో దీనికి సంబంధించి మై రిక్వెస్ట్ టు స్టూడెంట్స్ ఆర్ ఆస్ మనకి క్వాలిఫికేషన్స్ ఈవెన్ అన్ఎడ్యుకేటెడ్ నుంచి పీజీ వరకు కూడా ఈ రోజు వచ్చారు అండ్ ఆల్రెడీ ఇంకా చెప్పినట్టు ఆఫర్ లెటర్స్ ఆర్ ఆల్సో బీన్ గివెన్ సో ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి మాక్సిమం నంబర్ ఆఫ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో మీకు నచ్చిన విధంగా మీకు ఇష్టపడ్డ కంపెనీలు అయితే ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకొని ఇంటర్వ్యూస్ కావచ్చు మంచిగా మీరు మీ పర్ఫార్మెన్స్ ఇవ్వగలిగితే డెఫినెట్గా మీరు ఈరోజు జవాబ్ ఒకటి మీకు ఏదో ఒకటి వస్తుంది ఆ ఆఫర్ లెటర్ కావచ్చు ఆ కాల్ లెటర్ కావచ్చు తీసుకొని వెళ్ళే విధంగా మీ ప్రయత్నం ఉండాలి అని కోరుకుంటూ ముగిస్తున్నారు